కార్మిక విభాగం అధ్యక్షులు అన్న రాంబాబు యాదవ్ గారు, సోదరులు మారయ్య గారు, సోదరులు నారాయణ గారు, అట్లాగే ఈరోజు మీ అందరినీ ఇక్కడికి తీసుకొచ్చిన సోదరుడు మహేష్ యాదవ్ గారు, అట్లాగే సోదరుడు చక్కగా మాట్లాడిన అనిల్ గారు, ఇంకా మిగతా మిత్రులు ఉన్నారు సాయి ప్రతాప్ గారు, తర్వాత మల్లేష్ గారు, చంటి గారు, రవి గారు, యాదయ్య గారు, మహేందర్ గారు, వరప్రసాద్ గారు, వారందరికీ, అట్లాగే వేదిక ముందు కూర్చున్న మా అన్నదమ్ముళ్ళకి, కొంతమంది ఆడబిడ్డలు ఉన్నారు మీకు పేరు పేరున, ఇంకొంతమంది అయితే పిల్ల పాపతో సహా వచ్చినారు. ఆ చిన్నారి జ్యోత్స్నకు, భువన్కి, ఇంకా మిగతా మిత్రులందరికీ పేరు పేరున, ఇక్కడ ఉన్న కొంతమంది ఆడబిడ్డలు వాళ్ళకి పేరు పేరున అందరికీ నమస్కారం. పత్రికా మిత్రులకు కూడా నమస్కారం. మీరు అందరూ కూడా ముఖ్యంగా ఇక్కడికి వచ్చిన వాళ్ళు చిన్న చిన్న వ్యాపారాలు చేసుకుంటూ మరి ఎవరో వస్తారు ఏదో చేస్తారు అని చూడకుండా మీ పొట్టకూటి కోసం మీ కడుపు మీరు నింపుకుంటూ, మీ కుటుంబాన్ని మీరు పోషించుకుంటూ, ప్రభుత్వం మీదనో ఇంకొకరి మీదనో ఆధారపడకుండా మీ పని మీరు చేసుకుంటూ, దాంతోపాటు రాష్ట్రానికి దేశానికి కూడా కొంత ఆదాయాన్ని మరి పరోక్షంగా పన్నుల రూపంలో ఇస్తూ మరి మీ వ్యవహారం నడుపుకునే సామాన్యులు, మరి చిన్న చిన్న ఇంతకుముందు రాంబాబు గారు చెప్పినట్టు చిన్న వ్యాపారులు తప్ప ఎవరు కూడా ఇక్కడ అదానీలు అంబానీలు అయితే లేరు. ఉన్నారా ఎవరన్నా? అయితే అందరూ మరి పొట్టకూటి కోసం హైదరాబాద్కి వచ్చి ఏదో రూపంలో మనం హైదరాబాద్లో బతుకుతున్న వాళ్ళు. అట్లాంటి మీకు 2014 నుంచి 2023 వరకు ఎన్నడన్నా మా కేసీఆర్ గారి ప్రభుత్వం ఉన్నప్పుడు, మా ప్రభుత్వం ఉన్నప్పుడు ప్రభుత్వం వైపు నుంచి ఎప్పుడన్నా మీకు ఏమైనా ఇబ్బంది కలిగించినామా? ఎన్నడన్నా ఒక్క రోజన్నా ప్రభుత్వం వైపు నుంచి వచ్చి ఇక్కడ బండి ఎందుకు పెట్టినామని తీసవతలు పాడేయడం, లేదా పోలీసు వాళ్ళు వచ్చి టకటక కట్ట మీద కొట్టడం, లేదా గుండగాళ్ళు వచ్చి హఫ్తా వసూలు చేసుడు, ఇట్లాంటి ఎప్పుడన్నా చూసినామా? ఇప్పుడు మరి కాంగ్రెస్ ప్రభుత్వంలో ఇప్పుడున్న పరిస్థితుల్లో ముఖ్యంగా ఎట్లా తయారైందంటే పరిస్థితి మీరు చూస్తున్నారు గత వారం రోజులుగా. స్వయంగా ఒక మంత్రి గారి బిడ్డ చెప్తున్నది, ఎవరో చిన్న చిన్న చితక మనిషి కాదు, మంత్రి గారి ఇంటి మీదకి పోలీసు వాళ్ళు పోయినరు. చూసిరా లేదా మొన్న మీరంతా? చూడలేదా? చూడని వాళ్ళ కోసం చెప్తున్నా, చూసిన వాళ్ళు సంతోషం, చూడని వాళ్ళకి చెప్తున్నా. మంత్రి గారి ఇంట్లో ఎవరినో దాచిపెట్టినరు. ఆ దాచిపెట్టినోడు ఎవడంటే ఒక పారిశ్రామికవేత్తను తుపాకీతో బెదిరించిండు. మంత్రి గారి ఓఎస్డి అంటే పిఏ, ఆ పిఏ తుపాకీ పెట్టి బెదిరించిండు. ఆ తుపాకీ మంత్రి గారి భర్తనే ఇచ్చిండు అని పోలీసు వాళ్ళు పోయి మంత్రి గారి ఇంటి మీదకి పోయినరు. పోతే ఆ మంత్రి గారి బిడ్డ లొల్లి లొల్లి పెట్టింది, మేమెందుకు ఇచ్చినాం, ఇదంతా అసలు తుపాకీ ఇచ్చినోడు రేవంత్ రెడ్డి, ఆయన తుపాకీ ఎవరికి ఇచ్చిండంటే వాళ్ళ దగ్గర మనిషి ఒక ఆయన ఉంటాడు రోహిన్ రెడ్డి అని, ఆ రోహిన్ రెడ్డికి తుపాకీ ఇచ్చిండు, బెదిరించినోడు రోహిన్ రెడ్డి, తుపాకీ ఇచ్చినోడు రేవంత్ రెడ్డి అని మంత్రి గారి బిడ్డ చెప్తుంది. పోలీసు వాళ్ళు ఏం చెప్తున్నారు, కాదు కాదు, తుపాకీ ఇచ్చింది మంత్రి గారి భర్త, బెదిరించింది మంత్రి గారి పిఎనో ఓఎస్డిఓ ఆయన, కాబట్టి ఆయన పట్టుకపోతామని పోలీసు వాళ్ళు ఇంటికి పోయినారు. ఆఖరికి ఏమైంది తెలుసా, ఆఖరికి ఏమైంది అలా అంటే, మీ చిన్న చిన్న వ్యాపారుల మీదనేమో ప్రతాపం చూపెట్టి పెద్ద పోటుగాలలాగా పోజుకొట్టే పోలీసు వాళ్ళు ఆ మంత్రి గారి కారులోనే ఆ నిందితుడు ఎవడైతే ఉన్నాడో, ఎవడైతే తుపాకీ పెట్టి బెదిరించిండో వాడిని మంత్రి గారి కారులు ఎక్కించుకొని పోలీసుల కండ్ల ముంగటికెళ్ళి తీసుకుపోతుంటే గుడ్లప్పగించి చూసిండ్రు తప్ప ఏమి చేయలేకపోయినారు. అంటే వాళ్ళ పరిస్థితి ఏంది రాష్ట్రంలో అంటే, రాష్ట్రంలో పరిపాలన రౌడీ షీటర్ల పాలైపోయింది. రాష్ట్రంలో పరిపాలన ఇవాళ ఈ తీరుగా జరుగుతున్నది. మంత్రులు, ముఖ్యమంత్రి గారు ఇట్లా ఎవరు తుపాకీ పెట్టిండ్రు అని కొట్లాడుకుంటున్నారు. తుపాకీ పెట్టింది పక్కనట, కాకపోతే రోహిన్ రెడ్డి పెట్టిండా సుమంత్ పెట్టిండా పంచాయతీ అదే. కానీ మరి రోహిన్ రెడ్డి పెట్టిండా సుమంత్ పెట్టిండా అంటే పోలీసుడు ఏం చేస్తున్నట్టు? పోలీసుడు ఇద్దరు ఎవడో కానీ పట్టుకోవాలా, పిలవాలా, విచారించాలా, అట్లెట్లా పెడతావు, ఇదేమి రౌడీ రాజ్యమా అని అడగాల. అది ఏదీ లేదు. అట్లాగే నిన్న చూసినారు మీరు, పంపకాల్లో తేడాలు వచ్చినాయంట. పంపకాలు సెటిల్మెంట్ల ప్రభుత్వం నడుస్తున్నది. ఆ మధ్యన సినిమా వచ్చింది దండుపాలెం అని, చూసిరా? అది ఇప్పుడు అచ్చంగా దండుపాలెం బ్యాచ్ నడుపుతున్నది ఈ రాష్ట్రాన్ని. క్యాబినెట్ మీటింగ్ అంటే క్యాబినెట్ మీటింగ్ లెక్కలేదు అది. అలీబాబా అరడజన్ దొంగలు కలిసి మీటింగ్ పెట్టుకున్నట్టున్నది ఆడ. గంత గలీజ్ వ్యవహారం నడుస్తుంది. నీకెంత నాకెంత, ప్రజల గురించి పట్టింపు లేదు, ప్రజల ఇచ్చిన హామీల గురించి పట్టింపు లేదు, పేదవాడి బతుకు తెరువు ఏమవుతుందన్నది లేదు, హైదరాబాద్లో రియల్ ఎస్టేట్ ఏమైంది, వ్యాపారం ఏమైంది, ఏది ఎట్లా నడుస్తున్నది, ఏ ఫికరు లేదు. కేవలం మనం అందిన కాడికి దోసుకో, ఎక్కడనో తీసుకుపోయి దాసుకో, ఇదే సిద్ధాంతం. ఏంది పంచాయతీలు? నిన్న ఇంకో ఐఏఎస్ అధికారి రాజీనామా చేసిండు. దేనికి? ఇంకా 10 ఏళ్ళు సర్వీస్ ఉంది ఆయనకు, రిజ్వీ గారు. 10 ఏళ్ళు సర్వీస్ ఉంటే అది విడిచిపెట్టి ఇక నా వల్ల అయితే లేదు ఈ ప్రభుత్వంలో అని చెప్పి ఆయన రాజీనామా పెట్టి ప్రైవేట్ కంపెనీలో పనిచేసుకుంటా అని వెళ్ళిపోయిండు. ఏం జరిగింది అని మేము తెలుసుకుంటే, ముఖ్యమంత్రి అల్లుడు మద్యం కాంట్రాక్ట్లలో అదేదో ఉంటుందట, హాలోగ్రామో బీలోగ్రామో, దాని మీద బాటిల్ మీద వేసే ఏదో దానికోసం ఆ స్టిక్కర్ కోసం ఆ కాంట్రాక్ట్ కోసం ముఖ్యమంత్రి గారు అల్లుడు మనసు పడ్డాడట దాని మీద, నాకు కావాలి అన్నాడట. ఇదే దాని మీద మళ్ళా మంత్రి గారి కొడుకు మనసు పడ్డాడట, జూపల్లి కృష్ణారావు కొడుకు, అంటే రేవంత్ రెడ్డి అల్లుడు, జూపల్లి కృష్ణారావు కొడుకు, ఇద్దరు ఒకటే టెండర్ మీద పడ్డారట. పడే వరకు మధ్యలో పాపం ఈ అధికారి ఉండే రిజ్వీ, ఏం చేయాలి ఆయన? ఆయనను ఈయనను ఇద్దరు నొప్పించలేక చివరికి ఇక అతను కాదురా భయ్ అని చెప్పి దండం పెట్టి ఉద్యోగం విడిచిపెట్టి ఆయన వెళ్ళిపోయాడు. అంటే ఏ రకమైన దౌర్జన్యాలు, ఏ స్థాయిలో వీళ్ళ దుర్మార్గాలు, ఏ స్థాయిలో అరాచకాలు జరుగుతున్నాయో దాన్ని బట్టే చెప్పొచ్చు. 2 ఏళ్ళైంది ప్రభుత్వం వచ్చి. 2 ఏళ్లలో మీరు ఒక్కసారి గుర్తు తెచ్చుకోండి, ఒక్క మాట ప్రజలకు ఇచ్చిన ఒక్కటంటే ఒక్క మాట నిలబెట్టుకున్నారా ఏదన్నా? ఏమన్నంటే ఒకటే ఒక్కటి చెప్తారు, ఫ్రీ బస్సు.
ఫ్రీ బస్సు, ఇక ఆ ఫ్రీ బస్సు ఎట్లున్నది? ఆడోళ్ళకు ఫ్రీ అట, మొగోళ్ళకు డబల్ టికెట్ అట. ఇక అదేం ఫ్రీ బస్సు నాకు అర్థం కాదు. కుడి చేత్తో ఇచ్చి ఎడమ చేత్తో తీసుకుంటే అది ఫ్రీ ఎట్లయితుంది? మళ్ళీ ఇంట్లో ఉండే పిల్లలకు 25% బస్ పాస్ పెంచారు. ఇంకా 25% పెరిగినట్ట తగ్గినట్ట ఫ్రీ అయినట్ట కాదా ఆలోచన చేయండి. అట్లాగే ఎన్ని మాటలు. సరే, మీరు హైదరాబాద్లో మీరు ఒక్కరు కూడా నమ్మలేరు. హైదరాబాద్లో, జూబ్లీ హిల్స్లో, ఎల్బీ నగర్లో ఎక్కడ కూడా మీ ఏ ఒక్కరు కూడా కాంగ్రెస్ పార్టీని నమ్మలేదు. కాబట్టే మొత్తం ఓఆర్ఆర్ లోపల ఒక్క సీటు కూడా కాంగ్రెస్కి ఇవ్వకుండా మొత్తానికి మొత్తంగా గులాబీ జెండా ఎగిరేసిందే మీరు. ఇక్కడ హైదరాబాద్లో ఏం కోరుకుంటారు ఎవరైనా? నాకు ఎమ్మెల్యే ఎవరు, ఎమ్మెల్సీ ఏం పని ఉంటుంది మనకి ఎమ్మెల్యే ఎమ్మెల్సీతో? ఎప్పుడో అమాసకో పున్నంకో రాంగ హలో అంటే హలో గంతే తప్ప ఏం పని ఉంటుంది మనకు తెల్లారులేస్తే. కానీ ఏం కోరుకుంటారు హైదరాబాద్లో ఎవరైనా? ప్రభుత్వం అనేది డెవలప్మెంట్ చేయాలి, రోడ్లు వేయాలి, మోరీలు వేయాలి, ట్రాఫిక్ చక్కగా నడవాలి, శాంతి భద్రతలు ఉండాలి, దందా నడవాలి, నాలుగు ముద్దలు నోట్ల పోయేటందుకు, నాలుగేళ్ళు నోట్ల పోయేటందుకు కారోబార్ నడవాలి. అంటే పరిశ్రమలు రావాలి, IT రంగం పెరగాలి, రియల్ ఎస్టేట్ నడవాలి. అట్లా రూపాయి తిరుగుతుంటేనే హైదరాబాద్లో చిన్న చిన్న వ్యాపారాలు నడుస్తాయి, హోటళ్ళు కానీ ఇంకా ఇతరత్ర వ్యాపారాలు కానీ అట్లయితేనే నడుస్తాయి. దాని మీద బతికేటోళ్ళు వేల లక్షల మంది. మీరు కూడా బాగుంటారు, రాష్ట్రం బాగుంటుంది, దేశం బాగుంటుంది. మీరు ఎందుకు ఓటేసారు 3 సార్లు బీఆర్ఎస్ కంటే? కేసీఆర్ ప్రభుత్వంలో ఉర్దూలో చెప్పాలంటే సుకూన్ థా, అంటే केसीआर हुकूमत में जो है एक सुकून का एक भाईचारा, एक अमन के साथ खुशहाल एक माहौल था. అంటే మంచి వాతావరణం ఉండే, ఒక అన్నదమ్ముల లెక్క హిందూ ముస్లిం పంచాయతీ లేదు, ఏ రకమైన మీకు వేధింపులు లేవు, ఏదైనా వ్యాపారం చేసుకుంటే అడిగేటోడు లేడు, ఇక్కడ ఎట్లా అట్లెట్లా అట్లెట్లా అని తిట్టేటోడు లేడు, అనవసరంగా మీ బిజినెస్లో ఏళ్ళు పెట్టేటోడు లేడు, రౌడీ షీటర్లు లేరు, ఈ రకమైన పరిస్థితి లేదు. కానీ ఈరోజు ఈ రెండేళ్లలో ఇచ్చిన ఒక్క మాట నిలబెట్టుకోలే, ఇచ్చిన ఒక్క హామీ నిలబెట్టుకోలే. ఇంకా ఏమన్నా మంచి చేస్తారేమో అనుకుంటే వచ్చి చెడు చేసుడు తప్ప మంచి చేసింది అయితే ఏం లేదు. ఆలోచించండి ఒక్కసారి. ఇప్పుడు జూబ్లీ హిల్స్లో ఎలక్షన్ వచ్చింది, మా ఎమ్మెల్యే గారు మాగంటి గోపీనాథ్ గారు 3 సార్లు గెలిచిండ్రు అక్కడ. అనుకోకుండా ఆయన అనారోగ్యం వల్ల మరణించినారు. జూన్ మొదటి వారంలో ఎలక్షన్ వచ్చింది. ఎలక్షన్ వచ్చినాక సరే ఈ పార్టీలు మేము పోతాం, ప్రజల దగ్గర పోతాం, చెప్పుకుంటాం. మరి ఇలా కాంగ్రెస్ వాడు ఏం చెప్పాలి ప్రజల దగ్గర పోయి? రెండేళ్ళ నాశనం చేసినా మళ్ళీ గెలిపి నేను అడుగు నాశనం చేస్తాను చెప్పన్నా. రెండేళ్లలో నాశనం చేసిన మొత్తం రాష్ట్రాన్ని, హైదరాబాద్ను, ఇంకోసారి ఓట్లు గుద్దితే అడుగు నాశనం చేస్తా, సర్వనాశనం చేస్తా, ఏం లేకుండా చేస్తా అని చెప్తాడు. ఏం చెప్తాడు? 100 రోజుల్లో అన్నీ చేస్తాను నువ్వే చెప్తివి. 100 రోజులు 6 గ్యారంటీలు అని మొత్తం పాత సినిమాల్లో ఆలోలో డైలాగులు కొట్టినట్టు కొడితివి. కొట్టి మీరే చెప్తారు కదా, ఈ గ్యారంటీ కార్డు భద్రంగా పెట్టుకోండి, 100 రోజుల తర్వాత మేము వస్తూనే ఉన్నాం, 100 రోజులలో అన్నీ చేస్తాం. ఎన్ని ఎన్ని కథలు చెప్పారు కూడా. ఏ బాబా బాబా ఒక్క మాట వాళ్ళకి నోరులకు మొక్కాలే. కేసీఆర్ గారు 2000 పెన్షన్ ఇస్తుండు కదా, మేము 4000 ఇస్తాం. కేసీఆర్ గారు 1,00,000 రూపాయలు ఇస్తుండు కదా పెళ్లి చేసుకుంటే, మేము లే 2 లక్షలు కాదు, తులం బంగారం ఇస్తాం. అది ఇప్పుడు 2 లక్షల కంటే ఎక్కువ అయ్యా.
ఇప్పుడు బంగారం ఒక తులం అంటే ఎంత? లక్ష ఎంత ఉందమ్మా బంగారం? 1,20,000. ఇక మరి 2 లక్షల కంటే ఎక్కువ, ఇంకో 20,000 వేసుకో దాని మీద. ఓ 2,20,000 కథ. అట్లే కేసీఆర్ గారు రైతులకు 10,000 ఇస్తుండు కదా, మేము 15,000 ఇస్తాం. అరే ఏంటంటే అర్రాస్ పాట లెక్కనే. ఇక రూపాయి ఆయన అంటే నేను రూపాయిన్నర అని కథలు పడి అది కూడా 100 రోజుల్లో చేస్తా అని చెప్పి మొత్తానికైతే హైదరాబాద్ లెవెల్ నమ్మినా నమ్మపోయినా పాపం ఊళ్ళల్లో అక్కడనో ఇక్కడనో నమ్మి పాడైంది. నమ్మి మోసపోయి ఓట్లేసారు. ఓట్లేసినందుకు ఇలా వాళ్ళు మీరు చూస్తుండొచ్చు వీడియోలు. అసలు తెలుగు భాషలో ఇన్ని తిట్లుంటాయని తెలియదు నాకు. ఈ రెండేళ్లల్లా రేవంత్ రెడ్డి తిన్నన్ని తిట్లు బహుశా చరిత్రలో ఏ ముఖ్యమంత్రి కూడా తిని ఉండడు. అది ఏం ధైర్యం అది, అవి ఏం తిట్లు అవి. పోయి అట్లా మైకు పెట్టంగానే ఇట్లా అట్లా అట్లా నోట్లకెళ్ళి దడ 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 తిడుతున్నారు. కొంత అన్నిటికన్నా నాకు బాగా నచ్చిందంటే తిట్టేటోళ్ళు కాదు, కొంతమంది లేడీస్ని పోయి పాపం వాళ్ళ కూర్చున్న కాడ వాళ్ళు ఏదో పని చేసుకుంటుంటే పోయి మైకు పెడుతున్నారు. అమ్మా కాంగ్రెస్ ప్రభుత్వం మీద ఆలోచన ఏంటంటే అని ఇట్లా చూసి రేవంత్ రెడ్డి ప్రభుత్వం మీద ఏ సి అని ఇట్లా ముఖం తిప్పుకుంటారు వాళ్ళు. కొంతమంది లేడీస్ నాకు నవ్వొచ్చింది చూస్తే, వాళ్ళు ఆయన పేరు చెప్పడానికి కానీ మాట్లాడడానికి కానీ ఇష్టపడతలే, ఏ ఛీ అని చెప్పి ఇట్లా ముఖం తిప్పేసుకుంటున్నారు. అంటే ఇంత తక్కువ సమయంలో ప్రజల చేత చీగొట్టించుకున్న ప్రభుత్వం ఏదైనా భారతదేశ హిస్టరీలో ఉందంటే ఖచ్చితంగా ఆ క్రెడిట్ రేవంత్ రెడ్డి గారికి దక్కుతుంది తప్ప ఇంకోళ్ళకి ఎవరికి లేదు. అరే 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 ఏమి ఇంత అన్యాయమా? హైడ్రా, హైదరాబాద్లో హైడ్రా, ఏంది నీ హైడ్రా? నేను అడుగుతున్నా, ఏంది హైడ్రా? హైడ్రా అంటే ఏంటంటే పేదవాళ్లను మాత్రమే మీకు రూల్స్ ఉంటాయట, పెద్దవాళ్ళకు మాత్రం రూల్స్ ఉంటాయట. హైదరాబాద్లో మరి ఈ లెక్క నా లెక్క కట్టుకుంటూ పోతే బోరబండ మొత్తం పోదాం, రహమత్ నగర్ పోదాం, యూసుఫ్ కూడా పోదాం, అట్లాగే షేక్పేట పోదాం. ఒక్క ఇల్లన్నా మొత్తం రూల్స్ ప్రకారం ఉంటుందా? ఏదన్నా డివియేషన్ ఇంత చిన్నది అటో ఇటో వంకర లేకుండా ఉన్నదా ఏదన్నా? ఏ బస్తీలన్నా ఒక్కటన్నా? మరి రేపు నువ్వు ఆయనతో జూబ్లీహిల్స్లో ఓటు గుద్దినావు అనుకో, ఏ కాంగ్రెస్ వాడు నాకు బాగా తెలుసు, మా పక్కిల్లే, మొన్న అటు రాంగ్ ఇటు రాంగ్ హలో అన్నాడు కాబట్టి మనకి నేను ఓటేస్తాను వేసినావు అనుకో, రేపు మరి నీ ఇంటికి బుల్డోజర్ వచ్చింది అనుకో, ఎవడు కాపాడాలి? ఇప్పుడు యుద్ధం, ఇప్పుడు మీరు అందరు వచ్చారు, మీరు ఏమన్నారు, అనిల్ ఏమన్నాడు ఇప్పుడు, అన్నా మీరు 2 నెలల గవర్నమెంట్ మా వస్తుంది, మాకు ఒక సంక్షేమ బోర్డు పెట్టాలి, మమ్మల్ని ఆదుకోవాలి, మాకు ఇన్సూరెన్స్ ఇవ్వాలి, మమ్మల్ని కాపాడుకోవాలి, అసంఘటిత రంగం మేమంతా ఉన్నాం, మమ్మల్ని మా కుటుంబాలను ఆదుకోండి అని చెప్పి అనిల్ చెప్పిండు. కరెక్టే, అది ఎప్పుడు చేయగలుగుతా నేను? మీరు నాకు బలం ఇస్తే, గవర్నమెంట్ వస్తే, మళ్ళీ మాకు అధికారాన్ని రాష్ట్రాన్ని నడిపే బాధ్యత మీరు ఇస్తే మేమేమన్నా పని చేయగలుగుతాం. ఇప్పుడు జూబ్లీ హిల్స్ ఎలక్షన్ వచ్చింది. జూబ్లీ హిల్స్ ఎలక్షన్లో మళ్ళీ రేవంత్ రెడ్డి గారు ఏమీ చేయకపోయినా, మహిళలకు 2,500 నెలకు ఇవ్వకపోయినా, పెద్ద మనుషులకు 4,000 పెన్షన్ ఇవ్వకపోయినా, తులం బంగారం ఇవ్వకపోయినా, ఆడపిల్లలకు స్కూటీలు ఇవ్వకపోయినా, మరి విద్యా భరోసా కార్డులు ఇవ్వకపోయినా, ఇచ్చిన 420 హామీల్లో ఏది అమలు చేయకపోయినా, బీసీలను 42% రిజర్వేషన్ పేరు మీద మోసం చేసినా, బీసీలకు 42% కాంట్రాక్ట్లలో వాటా ఇస్తానని చెప్పి ఏమీ చేయకపోయినా, దళితులకు 18% కాంట్రాక్ట్లో వాటా ఇస్తానని మోసం చేసినా, కేసీఆర్ గారు దళిత బంధు 10 లక్షలు ఇస్తే నేను 12 లక్షలు ఇస్తానని మోసం చేసిన, అట్లాగే మరి మహిళలకు మోసం చేసి, రైతులకు మోసం చేసి, అందరికీ మోసం చేసినా, ఒకవేళ ఆయనకే ఓట్లు వేసినారనుకో, ఏమనుకుంటాడు రేవంత్ రెడ్డి? నేను ఏమి చేయకపోయినా నాకే గుద్దుతున్నారు, నేను ఏం పని చేయకపోయినా, నేను ఇచ్చిన ఏ ఒక్క వాగ్దానం అమలు చేయకపోయినా నాకే ఓట్లు వేస్తున్నారు, అట్లాంటప్పుడు నేను చేసేదే కరెక్టు, వీళ్ళకి ఏమి ఇవ్వాల్సిన అవసరం లేదు అనుకుంటాడా అనుకోడా? మరొక జలకి ఇయ్యాలనా వద్దా? ఒక సురుకు పెట్టాలనా వద్దా? పెట్టకపోతే గద్దెనెక్కిన వాడికి అర్థం కాదు. ఇవాళ 2 ఏళ్ల కాంగ్రెస్ ప్రభుత్వం ఈ ఎన్నికల్లో ఓడిపోయినంత మాత్రాన జూబ్లీ హిల్స్లో కాంగ్రెస్ గవర్నమెంట్ ఏం తెల్లారి పడిపోదు, మా గవర్నమెంట్ ఏం తెల్లారి ఎక్కదు. కానీ ఏం జరుగుతుంది? కాంగ్రెస్ ప్రభుత్వానికి ఒక విషయం తెలిసి వస్తుంది, మీరు చేసే మీ ప్రభుత్వ నిర్వహణ బాగలేదు, సామాన్యుడు మీ మీద కోపంగా ఉన్నాడు, ఇచ్చిన మాటలు నిలబెట్టుకోలేదు కాబట్టి మీకు ఒక బుద్ధి చెప్పాలి, గుణపాఠం చెప్పాలని డిసైడ్ చేసుకున్నాడు. డిసైడ్ చేసుకొని గట్టిగా బయటికి మాట్లాడినా మాట్లాడకపోయినా గట్టిగా మిమ్మల్ని కడుపులో గుద్దిండు అన్నట్టు తీర్పు ఇవ్వకపోతే మరి రేపు ప్రభుత్వం మళ్ళీ సరైన పద్ధతిలో నడుస్తుందా? నడవది. అందుకే దయచేసి మీతో ప్రార్థన, ముఖ్యంగా జూబ్లీహిల్స్ నియోజకవర్గ ఓటర్లతో మా ప్రార్థన, ఈ ఎన్నికల్లో మీరు మొత్తం తెలంగాణకు న్యాయం చేసే అవకాశం, తెలంగాణకు లాభం చేసే అవకాశం ఇలా జూబ్లీహిల్స్లో ఉండే 4 లక్షల ఓటర్లకు ఆ బంగారు అవకాశం ఉంది. 4 కోట్ల మందికి మంచి చేసే అవకాశం ఇవాళ జూబ్లీహిల్స్లోని 4 లక్షల మంది ఓటర్లకు ఉన్నది. మీ 4 లక్షల మంది మీరు గట్టిగా అనుకొని కాంగ్రెస్ పార్టీకి మరి ఒక బుద్ధి వచ్చే విధంగా తీర్పునిస్తే మరి మొత్తం రాష్ట్రం అంతటా కూడా మహాలక్ష్మి పథకం చాలు చేయక తప్పదు. వెంటనే నెలకు 2,500 ఇయ్యక తప్పదు. ఎక్కడ ఆడపిల్ల పెళ్లి జరిగినా తులం బంగారం ఇయ్యక తప్పదు. అట్లాగే ఎక్కడికక్కడ వాళ్ళు ఇచ్చిన 420 హామీలు ఏవైతున్నాయో వాటిని నిలబెట్టుకోక తప్పదు. ఎందుకంటే ప్రజాగ్రహం ముందు, ప్రజాశక్తి ముందు ఎవరైనా సరే చిన్నవాడే అవుతాడు. ఇంకొక మాట కూడా నేను అడుగుతా ఉన్నా, ఇవాళ ఈ ముఖ్యమంత్రి గారు అసలు మాటలు నిలబెట్టుకునే మూడ్లో ఉన్నాడు ఆయన. ఆయన ఎంతసేపు ఆయన తమ్ముళ్ళు, ఆయన కుటుంబము, ఆయన పార్టీ వాళ్ళు, ఆయన మంత్రులు ఎట్లా దోచుకోవాలా, ఎట్లా దాచుకోవాలన్న తప్ప ప్రజలు, సంక్షేమము, హామీలు ఇవేవి లేవు. ఉన్న పరిశ్రమలే పారిపోతున్నాయి. మరి ఇప్పుడు తుపాకులు పెడితే ముఖ్యమంత్రి గారి దగ్గర మనిషో లేకపోతే మంత్రి గారి పిఎన్ఓ పిఎస్ఓ తుపాకులు పెడితే పారిశ్రామికవేత్తలకు వస్తాయా పెట్టుబడులు రాష్ట్రానికి? అందుకే నేను అంటున్నా, ఈ రాష్ట్రం ఇవాళ రౌడీ షీటర్ల పాలైంది. మీరందరూ చిన్న వ్యాపారులు. మరి జూబ్లీ హిల్స్లో నిలబడ్డ కాంగ్రెస్ ఆయన గురించి కూడా మీకు తెలిసే ఉంటుంది, వాళ్ళ కుటుంబం గురించి. మరి రేపు మీ దగ్గరకు వచ్చి ఛాయ్ తాగి ఇడ్లీ తిని రైట్ తమ్మి అని వెళ్ళిపోతారు, బిల్లు కట్టుడు లేదు. ఇది నేను చెప్తున్నా, రాసుకోండి, ఇది పక్కా జరుగుతుంది. నేను చెప్పేది అది ఉత్తుతా చెప్తలేను. గసంటోళ్ళు వాళ్ళు, ఏ నీకు ఇస్తాను రా భయ్, నేను ఇట్లా ఏమని అనుకున్నావు, నేను మా కోను మాలూమ్ అని మొదలవుతుంది. మరి ఆలోచించుకోండి, ఇప్పటిదాకా పరిస్థితి లేదు తెలంగాణలో. ఇప్పుడు మరి గసంటోళ్ళు కోటేస్తే బరాబర్ గదే పని అవుతుంది. రౌడీ షీటర్లు, మరి నేర చరిత్ర కలిగిన వాళ్ళు, ఇవాళ ఇష్టం వచ్చినట్టు బెదిరింపులకు మాత్రమే నమ్ముకొని బతికేటోళ్ళు, వాళ్ళని గెలిపిస్తామా హైదరాబాద్ లాంటి మహానగరంలో, చైతన్యమున్న నగరంలో? ఆలోచించండి. ఈ గూండాలను, హఫ్తా వసూలు చేసేటోళ్ళను ఎక్కడ పెట్టాలనో అక్కడ పెట్టకపోతే నష్టపోయేది మేము కాదు, మీరే నష్టపోతారనే మాట నేను గుర్తు చేస్తా ఉన్నా. ఇవాళ జూబ్లీ హిల్స్లో జరుగుతున్న పోటీ ఏదైతుందో రెండే దీని మీద జరుగుతున్నది. కారు కావాలన్నా బుల్డోజర్ కావాలన్నా ఆలోచించుకోండి. కారు కావాలంటే బీఆర్ఎస్ కోటేయాలి, ఇక మీ ఇంటికి బుల్డోజర్ రావాలంటే మాత్రం తెల్లారి మీరు కావాలంటే ఇక కాంగ్రెస్ పార్టీ కోటేసుకోవచ్చు, వాడు బుల్డోజర్ పంపుతాడు, తర్వాత మమ్మల్ని అనకూరి. ఎందుకంటే కత్తి ఒకనికిచ్చి యుద్ధం ఇంకోని చేయమంటే ఆడికెళ్ళి చేస్తాం? కత్తి వాడికిచ్చి యుద్ధం నువ్వు చేయరా బాయ్ అంటే మేమేం చేయాలి? కాబట్టి మరి కత్తి మాకియండి, ఓటు మాకియండి. కత్తి అంటే ఆయన నిజంగా కత్తి ఇచ్చారు, మేము గుండగాలం కాదు. ఓటు నేను చెప్పేది. కత్తి అంటే ఆయన కూడా నిజంగా తలవారు తీసుకొని వస్తే అదో బాధ. ఓటేసి మాకు శక్తిని ఇవ్వండి, ఇచ్చినట్టయితే మీకు ఇచ్చిన మాట నిలబెట్టుకునే అవకాశం ఉంటుంది. మీరు చెప్పారు అన్న మాకు జిఎస్టీ సమస్య ఉన్నది, మాకు ఇన్సూరెన్స్ సమస్య ఉన్నది, పోలీసుల వేధింపులు ఉన్నాయి, ఇవన్నిటికీ పరిష్కారం మా కుటుంబాలకు ఒక ధైర్యం దిక్సూచి మాకు ఒక సంక్షేమ బోర్డు ఏర్పాటు చేయమని చెప్పి తమ్ముడు అనిల్ చెప్తా ఉన్నాడు. నేను మీకు మాటిస్తా ఉన్నా, అసంఘటిత రంగంలో ఉండే కార్మికుల కోసం కేసీఆర్ గారు ఈ రోజు కాదు, 2004లో ఆయన లేబర్ మినిస్టర్గా ఉన్నప్పుడు ఢిల్లీలో అప్పుడే అసంఘటిత రంగంలో ఉండే కార్మికులు అంటే సంఘటితం కాని వాళ్ళు, ఒక దగ్గరికి రాని వాళ్ళు, ఒక ముద్దకు రాని వాళ్ళు, వాళ్ళ కోసం కేసీఆర్ గారు ఆనాడు 2004లో అంటే 21 సంవత్సరాల కిందట అర్జున్ సేన్ గుప్తా అని ఒక పెద్ద ఎకానమిస్ట్, ఆయన నాయకత్వంలో ఒక కమిటీ వేసినారు. ఆ కమిటీలో మన ప్రొఫెసర్ జయశంకర్ గారు కూడా ఒక సభ్యుడిగా ఆనాడు 2004లోనే కేసీఆర్ గారు కార్మిక శాఖ మంత్రిగా ఆ కమిటీ వేసినారు. దురదృష్టం ఏంటంటే కేసీఆర్ గారు మరి ఢిల్లీకి పోయింది పదవి కోసమో ఇంకో దానికోసమో కాదు, తెలంగాణ కోసం. ఎప్పుడైతే కాంగ్రెస్ తెలంగాణ ఇయ్యదు అని తెలిపోయిందో ఆయన మంత్రి పదవి రాజీనామా చేసి బయటకు వచ్చేసిండు. ఆ అసంఘటిత రంగం కోసం వేసిన ఆ రిపోర్టు, ఆ బృందం ఎక్కడో పోయింది, ఆ తర్వాత మన చేతుల్లో లేకుండా పోయింది. లేకపోతే 20 ఏళ్ళ కిందటనే ఇప్పుడు మీరు అడిగే విధంగా హోటల్ కార్మికులు కానీ అసంఘటిత కార్మిక రంగంలో కార్మికులకు కానీ ఎప్పుడో కేసీఆర్ గారు 20 ఏళ్ల కిందట్లే న్యాయం చేసేటోడు. నేను మీకు మాటిస్తా ఉన్నా, పోయిన 10 ఏళ్లలో మరి మనం అనుకోకుండా ఈ విషయంలో ఒక నిర్ణయం తీసుకునే అవకాశం రాలేదు. తప్పకుండా నేను మీకు మాటిస్తున్నా, ఒకవేళ మనం మాటిచ్చిన తర్వాత ఈ గవర్నమెంట్ కనుక ముందుకొచ్చి ఏర్పాటు చేస్తే సంతోషం, వాళ్ళతో పని చేయిద్దాం. లేదంటే మీకు తెలుసు, నాకు తెలుసు, రేవంత్ రెడ్డికి కూడా తెలుసు, 2 ఏళ్లలో తిరిగి కేసీఆర్ గారి ప్రభుత్వం రాబోతున్నది, పక్కా వస్తుంది.
పేదవాడి కడుపు కొట్టిన ఏ ప్రభుత్వం నిలవదు, పేదవాడిని గోసబుచ్చుకున్న ఏ ప్రభుత్వం నిలవదు, రైతుల కంట కన్నీళ్లు పెట్టించిన ఏ ప్రభుత్వం కూడా నిలవదు. అందుకే ఈ రాబందు ప్రభుత్వం పోతది, రైతు బంధు కేసీఆర్ గారి ప్రభుత్వం తప్పకుండా వస్తుంది. మీకు ఈ బోర్డు ఏర్పాటు చేసే బాధ్యత మేము తీసుకుంటామన్న మాట నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. తప్పకుండా తప్పకుండా మీతో ఒకటే ప్రార్థన, మీతో ఒకటే ప్రార్థన. మరి మన గవర్నమెంట్ రావాలంటే మీరు గుర్తుపెట్టుకోండి, ఎప్పుడైనా క్రికెట్లో నెక్స్ట్ బాల్ ఆడాలి, నెక్స్ట్ ఓవరు, ఆ నెక్స్ట్ మ్యాచ్ తర్వాత ఆడాలి. ఇప్పుడు నెక్స్ట్ బాల్ ఏమున్నది మనకు? సో ఇక్కడ జూబ్లీహిల్స్ ఓటర్లు ఉంటే దయచేసి, హైదరాబాద్లో ఒక చిన్న పంచాయతీ ఉన్నది, ఒక షికాయత్ ఉన్నది నాకు మీతో. హైదరాబాద్లో ఉండే ఓటర్లతో బాధ ఏంటంటే మీరు ఓట్లకు రారు. పోలింగ్ రోజు అంటే మీరు ఏమనుకుంటారంటే హాలిడే అనుకుంటారు. హాలిడేస్ అప్పుడే ఇంట్లో వండుకుందాం, లేదా సినిమాకి పోదామని వెళ్ళిపోతారు. దయచేసి నేను మీకు చెప్తున్నా, మరి మీకు ఎటువంటి ప్రభుత్వం కావాలి, ఎట్లాంటి ప్రజాప్రతినిధి కావాలి, ఎట్లాంటి నాయకుడు నాయకత్వం వహించాలనే శక్తి మీకుంది, నిర్ణయించే శక్తి మీ చేతుల్లో ఉంది. ఎలక్షన్ రోజు నేను ఇంట్లో వంట, ఎలక్షన్ రోజు నేను సినిమా పోతా, ఎలక్షన్ రోజు నేను సెలవు తీసుకుంటా, బయటకేటో పోతా దోస్తులతోని, కానీ మళ్ళీ తర్వాత బాధపడతా అంటే నడవదు. మీరు దయచేసి 11 నవంబర్ నాడు జూబ్లీహిల్స్లో పోలింగ్కి రండి, ఓటింగ్కి రండి. తప్పకుండా కారు గుర్తు మీద ఓటేసి పెద్ద మెజారిటీతో మాగంటి సునీత గోపీనాథ్ గారిని గెలిపించండి. కేసీఆర్ గారి నాయకత్వాన్ని బలపరచండి. తిరిగి కేసీఆర్ గారు వస్తున్నారు అనే సందేశాన్ని 4 కోట్ల మంది ప్రజలకి ఇవ్వండి. 4 లక్షల మంది జూబ్లీహిల్స్ ఓటర్లకి 4 కోట్ల మందికి న్యాయం చేసే ఒక అద్భుతమైన అవకాశం దొరికింది. దాన్ని వినియోగించుకోండి. రాష్ట్రంలో ఉండే పేదలందరికీ లాభమయ్యే విధంగా కాంగ్రెస్ పార్టీకి గుణపాఠం చెప్పి కాంగ్రెస్ను సరైన పద్ధతుల్లో ప్రభుత్వాన్ని నడపాలని చెప్పి ఒక మీరు వాళ్ళకు సురుకంటియాలని చెప్పి కోరుతూ మళ్ళొక్కసారి ఈ కార్యక్రమాన్ని ఆర్గనైజ్ చేసిన మీకు ధన్యవాదాలు. ఈ ఒక్కరోజే కాదు మిమ్మల్ని కలిసేది, తర్వాత కూడా నేను రాంబాబు అన్నకు చెప్తాను, మీతో నిరంతరం కలుద్దాం. మళ్ళీ వచ్చేసారి పార్టీ మేనిఫెస్టోలో కూడా పెడదాం. తప్పకుండా మీకు న్యాయం చేసే బాధ్యత మాది అనే మాట కూడా చెప్తూ జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కారు గుర్తుకే, కారు గుర్తుకే. Thank you.